ప్రియ భగవద్బంధువులారా, చాలా అడ్వాన్స్డ్ మేము, మానవ జాతికి బట్ట కట్టడం నేర్పిన వాళ్ళ మేము అని ఇవాళకి వాళ్ళకి ఒక గర్వం అండి. కాదు, వాళ్ళు బట్ట కట్టుకోవడం చేత కాని నాడు మనం రకరకాలైనటువంటి అస్త్రశస్త్ర ప్రయోగాలు నేర్చిన వాళ్ళం తెలుసానండి. వాళ్ళకి ఇంకా అసలు బంగారం అంటే ఏంటో తెలియనాడు మనం బంగారంతో ఎన్నెన్నో ఆభరణాలు చేసుకున్న వాళ్ళం అండి. మీకు తెలుసునో తెలీదు, పాశ్చాత్యులకి బంగారం తెలియదండి. మీలో చాలామంది ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఉంటారు. ఎంతమందికి వచ్చినా ఒకసారి చేయొత్తని చూస్తాను. ఇంగ్లీషు ఎవడైనా ఒకడు చాలా డబ్బు ఉన్నవాడికి పుట్టాడు అనుకోండి, వాణ్ణి ఎట్లా చెప్తారో తెలుసా ఇంగ్లీష్లో? వాడికేమండి పెద్ద సంపన్నుడుగా పుట్టాడు వాడు అని చెప్పాలంటే బార్న్ రిచ్ కాదు, రిచ్ అనేది అవడని చెప్తాడు. ఇంగ్లీష్ రానోడు కూడా చెప్తాడు. తప్పు, అప్పుడు మీకు ఇంగ్లీష్ రాదని అర్థం. He born with silver spoon in the mouth. అవునా కాదండి? వాడు నోట్లో వెండి చెంచా పెట్టుకు పుట్టాడు అంటారు. అంటే అది చాలా గొప్ప వాళ్ళకి. వాళ్ళకి బంగారం తెలియదు. ఎస్, వాళ్ళకి బంగారం తెలియదు. వాళ్ళకి they didn't know బంగారం ఎట్ ఆల్. వాళ్ళకి పాపం చచ్చి చేడి సిల్వర్ ఒకటి తెలిసింది వాడికి. అందుకోసమే వాడు సిల్వర్ స్పూన్తో పుట్టాడు అంటారు వాడు. ఇది స్పష్టంగా జ్ఞాపకం పెట్టుకోవలసినటువంటి పంక్తి. ఇది అలాంటి లైన్ అనాలంటే ఏమంటారు దాన్ని? సిల్వర్ లైన్, గోల్డ్ లైన్ కాదండి, సిల్వర్. వాళ్ళకి ఎంత తెలిసినా సిల్వరే తెలుసండి, వాళ్ళకి గోల్డ్ తెలియనే తెలియదండి వాళ్ళకి. మనకి వేదాల్లో బంగారాన్ని గురించినటువంటి స్మరణ ఉందండి. వేదాల్లో, మన ఇతిహాసాల్లో, ఆగమాల్లో, స్మృతులలో, పురాణాల్లో బంగారానికి సంబంధించినటువంటి వాడుక ఎన్నెన్ని రకరకాలుగా బంగారాన్ని భస్మం చేయడం ఎట్లాగో కూడా తెలిసినటువంటి జాతి అండి మన జాతి. పాదరసాన్ని కరిగించ చేత కాదు ఈ మధ్య దాకా సైంటిస్టులకి, మీకు తెలుసునో తెలీదో, మనకి పాదరసాన్ని కూడా ఎట్లా కరిగించాలో తెలుసునండి. ఇది భరత జాతి యొక్క గొప్పతనం. చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు ప్రస్తుతం మేము చెప్పడం మా టాపిక్ కాదు.
మేమే చాలా ఉన్నవాళ్ళం, అసలు సైకిల్ చక్రాలు కనిపెట్టిన వాళ్ళం మేము, వేగంగా నడిచే బళ్ళు కనిపెట్టిన వాళ్ళం మేము, బట్టల్లో సింథటిక్ డ్రగ్స్ కనిపెట్టిన వాళ్ళం. అవ్వా, వాళ్ళకి తిండి తినడం చేతకాక జంతువులను కాల్చి తినే రోజుల్లో మన ఇండియాలో అడుగు పెట్టారండి 16వ సెంచరీలో వాళ్ళు. 14వ సెంచరీలో కృష్ణదేవరాయల వారి కాలంలో రోడ్ల మీద ముత్యాలు, మణులు, రత్నాలు పోసి, ఇప్పుడు మన రోడ్ల పక్కన ఈ రేగిపళ్ళు అమ్ముతుంటారు చూడండి ఇక్కడ బండ్ల మీద, అట్లా అమ్మిన జాతి అండి మన జాతి. రత్నాలు, ముత్యాలు, మణులు, మాణిక్యాలని రోడ్ల మీద పోసి అమ్మిన చేసామండి. దురదృష్టం మనలో ఉండేటటువంటి చేతకాని తనం ఇవన్నీ మొత్తం వాళ్ళు దోచుకుపోయేటట్టుగా చేసింది. మన బంగారం అంతా దోచుకుపోయారు, మన వెండంతా దోచుకుపోయారు, మన రత్నాలు, మణులు, మాణిక్యాలు. ఇప్పుడు మన దగ్గర అన్నీ కూడా గోల్డ్ మిగలేదండి, గోల్డెన్ థింగ్స్ అన్ని మిగిలాయి. మన దగ్గర ఉన్నవన్నీ ఇప్పుడు రోల్డ్ గోల్డ్ ఆర్టిఫిషియల్ థింగ్స్ అన్నీ మన దగ్గర మిగిలాయి. సింహాచలం దేవస్థానంలో దేవుడికి ఉండేటటువంటి గొప్ప అతి విలువైన పచ్చ కూడా మన గవర్నమెంట్ వాళ్ళ చేతుల్లో పడి ఆర్టిఫిషియల్గా మారిపోయిందండి. దురదృష్టం అంటే కొంత వాళ్ళు చేసింది, మిగతాది మనం చేసుకున్నది. జ్ఞాపకం పెట్టుకోండి, ప్రపంచానికి సంస్కారాన్ని, మానవుడికి మనుగడకి కావలసినటువంటి సామాజిక నిర్మాణ వ్యవస్థని ఏర్పాటు చేసినటువంటిది వేదం. మనం ఆ జాతికి వారసులం, మన పరంపర అది. అందుకోసమే దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇలా మనం చేసే ప్రతి ఆచారము, ప్రతి వ్యవహారము, మనం ప్రొద్దున లేచినప్పటి నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ లేచేంత వరకు జరిపే ప్రతి యాక్టివిటీ కర్మకాండే. దాన్ని శాసించేది వేదంలో ఒక భాగం. అయితే ఆ పని ఎందుకు అట్లా చేస్తాం, దానికి మనం తెలుసుకోవలసినదేమిటి? ఇప్పుడు ఆయన ఎదురకుండా కూర్చుని వీడియో తీస్తున్నాడండి ఆయన. ఆ వీడియో తీయడానికి అప్పుడప్పుడు ఎలా పట్టుకుంటాడు, ఇలా తిప్పుతూ ఉంటాడు, ఇలా పైకెత్తుతుంటాడు, కింద తీస్తుంటాడు. ఇదంతా కర్మకాండ అండి అది. అయితే ఆ కర్మకాండ ఆయన చేయడానికి ఎక్కడ నొక్కాలో ఏం నొక్కాలో తెలియాలండి ఆయనకి. అది తెలియకుండా పట్టుకుంటే కాళ్ళు కనిపిస్తాయి, వెంట్రుకలు కనిపిస్తాయి, మనం కనిపించమండి దాంట్లో.
లేదా కాసేపు కాళ్ళు, కాసేపు రూఫు, కాసేపు నేల, అక్కడ మన తల అలా కనిపిస్తాయండి. అది మనలాంటి వాళ్ళని హ్యాండిల్ చేస్తే, ఎందుకంటే మనకు అంతే వచ్చును. కానీ ఆయనకి ఆ కర్మకాండ చేయడానికి ముందర కొంత జ్ఞానకాండ కూడా ఉంటుంది. అంటే ఇది ఏమిటి, ఇదేమిటి, ఇక్కడ నొక్కాలి, ఇక్కడేం పెట్టాలి, ఏమైనా అయిపోతే ఎక్కడ తీయాలి, ఎక్కడి నుంచి తీయాలి, ఎలా పెట్టాలి, ఇవంతా జ్ఞానకాండ అంటాం. No, he should know about it, right? The mechanism part of the whole of the device. అది తెలుసుకున్న తర్వాత అప్పుడు ఆపరేషన్ స్టార్ట్ చేస్తాడనమాట. అది జ్ఞానకాండ అంట. ఏది ఏమి థీరీ, రెండవది ప్రాక్టీస్. అలాగే మనిషికి కూడా నేనేమిటో, నా జీవితం ఏమిటో, ప్రపంచం ఏమిటో, బంధువులేమిటో, మిత్రులేమిటో, ఇవన్నీ తెలియడానికి జ్ఞానం అని పేరు. ఆచరించే విధానాన్ని కర్మ అంటాం. చేత వేదంలో ఒక భాగం జ్ఞానకాండ, ఒక భాగం కర్మకాండ. కర్మకాండని మొదటి భాగం అంటారు, జ్ఞానకాండని రెండవ భాగం అంటారు. ఇవి రెండు కలిపి సమగ్రంగా ఒక వేదం అని అంటాం. అసలు వేదం అంటేనే తెలిపేది అని అర్థం. విద్ అనేటటువంటి సంస్కృతంలో ఒక రూట్, ఒక ధాతు అంటాం దాన్ని. ఆ ధాతువుకి అర్థం తెలుసుకొనుట, తెలుపుట అని అర్థం. అది వేదయతి, తెలుపుతోంది మనకి. దేన్ని గురించి? అన్నిటి గురించి. అది తెలుపుతోంది అనగానే అది కూడా ఒక రిలేటివ్ టర్మే కదండి. తెలుపుతోంది అనగానే నీకు ఎన్ని ప్రశ్నలు వస్తాయి దాని మీద? ఏం తెలుపుతోంది, ఎవరికి తెలుపుతోంది, ఎంత తెలుపుతోంది, ఎప్పుడు తెలుపుతోంది, ఎలా వస్తాయి రావేవన్నీ. అన్నిటికీ సమాధానాలు ఇవ్వగలిగిన గ్రంథం అది. గ్రంథం అంటే మళ్ళీ అది పుస్తకం కింద అయిపోతుంది మళ్ళీ మీకు. అది ఒక విజ్ఞాన రాశి, దానికి మనం వేద అని పేరు పెట్టాం. అలానే వేదము అని అంటే నీకు పొందించుట అని కూడా అర్థం. విధుల్ లాభే అని కూడా ఇంకొక ధాతు ఉందండి. అంటే నీకు కావలసినటువంటి లాభములని ఫలములని అన్నింటినీ ఇవ్వగలిగినది కూడా. అందుకోసం దాన్ని మనం వేదము అని అంటాం. అలాంటి వేదంలో మనం జ్ఞాన భాగాన్ని గురించి కొంత తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలని, ఆ జ్ఞాన భాగాన్ని మనకి తెలియచేసేటటువంటి ఆ పార్ట్ ఉపనిషత్తులు అని అంటారు.
ఉపనిషత్తులకి ఎన్నెన్నో ఇవాళ సంఖ్య చెప్తారు, కానీ ప్రామాణికులైన ఆచార్యులు మనకి కొందరు ఉన్నారు. అది శంకరాచార్యుల వారితో ఆరంభమైంది. రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, ఈ ముగ్గురిని మనం త్రిమతాచార్యులు అని అంటాం. అద్వైత మతాన్ని శంకరులు, విశిష్టాద్వైత మతాన్ని రామానుజులు, ద్వైత మతాన్ని మధ్వాచార్యుల వారు ఈ లోకానికి ప్రకాశింపచేశారు. వాళ్ళు వాటిని కన్స్ట్రక్ట్ చేయలే. వాళ్ళు మతకర్తలు కాదు, మత ప్రవక్తలు అని మనం వాళ్ళు అంటాం. సంప్రదాయకర్తలు కాదు వారు, సంప్రదాయ ప్రవర్తకాచార్యులు అని అంటాం మనం. ఎందుకంటే శంకరాచార్యుల వారికి ముందు అద్వైతం ఉంది, రామానుజాచార్యుల వారికి ముందు విశిష్టాద్వైతం ఉంది, మధ్వాచార్యుల వారికి ముందు ద్వైతం ఉంది. చేత మతాలేవి కూడా ఎవరు నిర్మాణం చేయరు. ఇదివరకు ఒక్కొక్కసారి అది కనిపించకుండా ఉంటే దాన్ని కనిపించేట్టుగా పైకి తీసుకొస్తారు. అది అందరికీ తెలియనప్పుడు అందరికీ తెలిసేట్టుగా దాన్ని స్ప్రెడ్ చేస్తారు. అంచేత వాళ్ళు ప్రవర్తకులు అని అంటాం తప్ప కర్తలు అని ఎప్పుడు కూడా అనకూడదు. అంటే సంప్రదాయ కర్తృభ్య అంటారు కొంతమంది, కానీ మనం సంప్రదాయ ప్రవర్తకేభ్య అంటాము. అంచేత వీళ్ళంతా కూడా సంప్రదాయ ప్రవర్తకాచార్యులు. అందులో మొట్టమొదట బౌద్ధాన్ని ఖండించి వచ్చినటువంటి, కాస్త వైదికం మీద రుచి పుట్టించడానికని కృషి సాగించినటువంటి మహనీయులు శంకరాచార్యుల వారు. ఆ శంకరాచార్యుల వారు అప్పటిదాకా పెరిగి ఉండేటటువంటి నాస్తికము అనేటటువంటి తుప్పలని కాస్త నరికి గ్రౌండ్ని క్లీన్ చేస్తే దానికి చక్కటి అలంకరణ చేసినటువంటి వారు తర్వాత వచ్చినటువంటి రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు కూడా అన్నమాట. సరే, అవన్నీ కూడా మనం మతాలు అని అంటాం. అంటే అందులో ఉండే ఒక్కొక్క ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయాలు, భిన్న భిన్నమైనటువంటి అభిప్రాయాలు. అభిప్రాయాల్లో వైవిధ్యం ఎప్పుడు కూడా అంగీకృతమే మన పెద్దలకు కూడా. అయితే అభిప్రాయ వైవిధ్యం ఉంది తప్ప ఒకళ్ళకొకళ్ళకి పోట్లాటలు లేవు, దెబ్బలాటలు లేవండి. భేదం అంటారు దాన్ని. భేదం ఉంది, భేదం లేదు కూడా. సంస్కృతంలో భేదం అనే పదానికి రెండు అర్థాలు. ఒకటి డిఫరెన్స్, రెండు క్లాష్. తెలుగులో ఏమంటాం వాటిని సంస్కృతంలో కానీ? తేడా, దెబ్బలాట. నీకు నాకు మధ్య తేడా ఉందా లేదా? ఉంది, తేడా ఉంది నీకు నాకు. కానీ నీకు నాకు దెబ్బలాట ఉందా? కనుక నీకు నాకు భేదం ఉందా? ఉంది. భేదం ఉందా? లేదు.
దెబ్బలాట లేదు నీకు నాకు కనుక భేదం లేదు. ఇప్పుడు చూడండి, మనకి ఈ సామ దాన భేద దండ ఉపాయాలని 4 ఉపాయాలు చెప్తుంటారు. ఇందులో ఈ భేదం అనే దానికి పరస్పరము దెబ్బలాట పెట్టడం అని అర్థం అండి. అక్కడ భేదం అంటే ఉపాయాల్లో భేదం అంటే సామదాన భేదోపాయం అంటే కలిసి ఉండే ఇద్దరిని కూడా డివైడ్ అండ్ రూల్ పాలసీ అన్నమాట. ఇది పాశ్చాత్యులకి చాలా బాగా తెలుసు. అక్కడ దెబ్బలాట అని అర్థం. కానీ భేదము అని అంటే మామూలుగా మనకి ఈ వస్తువు కంటే ఈ వస్తువు భిన్నము, భిన్నత కలిగి ఉంది కనుక అది భేదము అని అంటాం మనం దాన్ని. తేడా, ఒక విశేషం కలిగి ఉండడం అని అర్థం అన్నమాట. వేరుబాటు అని అంటాం. ప్రతి వస్తువుకి ప్రపంచంలో వేరుబాటు ఉంది. అండ్ దేనికి మధ్య క్లాషెస్ అనేటటువంటివి ఉండనే ఉండవు. అంచేత ద్వైత అద్వైత విశిష్టాద్వైతములు అనేటటువంటి వాటి మధ్య తేడాలున్నాయి. కానీ దెబ్బలాట్లు అనుకుంటారు కొంతమంది, లేవు. అలానే దేవతల్లో కూడా ఈ పదం వచ్చింది కనుక అది కూడా మనం చెప్పేసుకోవచ్చు ఇదే సందర్భంలో. చూడండి, దేవతల్లో కూడా చూడండి, మన వాళ్ళు అంటుంటారు, ఏమండి శివకేశవులకి భేదం ఉందా లేదో? ఇప్పుడు మీరు చెప్పాలి భేదం ఉందో లేదో. భేదం ఉందా ఇద్దరికిని? అయితే భేదం లేదా? ఉంది, లేదు. నువ్వు ఉందంటే ఉంది, లేదంటే లేదు. అది ఎలా అవుతుందండి అంటే, అబ్బాయి వాళ్ళిద్దరికి దెబ్బలాటలు లేవాయా, వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్. కానీ వాళ్ళిద్దరికి తేడా ఉందా? వాళ్ళిద్దరూ ఒకటి కారు. మా సోమవారు చెప్తూ ఉండేవారు, ఒకటి కాదు నీకు నాకు ఎందుకు అయ్యా చికాకు, వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళే చెప్తారు. ఈయనకి ఒక ఆవిడింది, ఆయనకి ఒక ఆవిడింది, ఒకళ్ళు ఎక్కువ మందో మనకు తెలియదు, ఉన్నారు. మరి వాళ్ళ దగ్గర పెడితే అసలు పోనీ వాళ్ళే చెప్తారు కదా మా ఆయన ఎవరు అనేది ఏదో. అంచేత నీకు ఆ డౌట్ ఏం అక్కర్లేదయా. కానీ మనకు ఆ పదానికి అర్థం తెలియకపోవడం చేత చాలా రకాలుగా కన్ఫ్యూజ్ అయిపోతాం, అందరినీ కన్ఫ్యూజ్ చేసి పారేస్తుంటాం కూడా. వాళ్ళిద్దరికీ మధ్య దెబ్బలాటలు ఎప్పుడూ లేవు. మీరు దక్షయజ్ఞ కార్యక్రమ వివరాలు చదవాలి శ్రీమద్ భాగవతంలో. వారిద్దరికీ ఉండేటటువంటి ప్రేమ ఎట్లాంటిదో మీకు తెలుస్తుంది.
ఇద్దరు ఎప్పుడు దెబ్బలాడుకోరు, కలిసి ఉంటారు. కానీ ఇద్దరికి తేడా ఉంది, అది మనం మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. ఇవన్నీ కూడా అందులోంచి వచ్చినటువంటి భిన్న భిన్నమైనటువంటి ఆ జ్ఞాన భాగాన్ని ఇంటర్ప్రిట్ చేయడానికి ఏర్పడ్డటువంటి సిద్ధాంతాలు, సంప్రదాయాలు అని మనం అంటాం. అంటే ఉపనిషత్తులు చెప్పేటటువంటి వాస్తవ విషయాలని మనకి అందించడం ఒక్కొక్క బుద్ధిని బట్టి ఒక్కొక్కడికి ఒక్కొక్క రకంగా అందించాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క రుచికి తగినట్టుగా వాడి వాడికి చెప్పి వాడిని మార్గంలో పెట్టాలి కనుక దానికోసం అవన్నీ కూడా మనకి అవసరం. అట్లాంటివి ప్రామాణికంగా అంగీకరించినటువంటి మతాలు మన వేద మతాలే. సుమారుగా 18-19 మతాలు ఉన్నాయి. అవన్నీ కూడా వైదిక మతాలంట. మొదట దీనికి ఆ వేదానికి కాస్త ఈ ఆధునిక కాలంలో ప్రకాశాన్ని కలిగింపచేసిన మహనీయులు శంకర భగవత్పాదులు వారు. అంతకుముందు బౌద్ధం చాలా విజృంభిస్తూ ఉండేది. ఆ బౌద్ధ మతాన్ని పూర్తిగా ఖండించడం కోసమనే బయలుదేరి, అయితే అప్పుడుండే పరిస్థితిని బట్టి వారు ఎంతవరకు చెప్ప వీలవుతుందో అంతవరకు వారు చెప్పారు. బౌద్ధ మతం అసలు ఏది లేదు, ఇదంతా మొత్తం కళ కళ్ళ అంటుంది. మరి ఇదంతా కనిపిస్తోంది, ఉన్నట్టు అనిపిస్తుంది తప్ప ఏమీ లేదు ఇదంతా. అందులో మళ్ళీ ఇంకా చాలా క్లాసెస్ ఉన్నాయండి. బౌద్ధ మతంలో కూడా డిఫరెన్సెస్ ఉన్నాయి, బోల్డ్ అని డిఫరెన్సెస్ ఉన్నాయి. హీనయానం అంటారు, మహాయానం అంటారు, అందులో మళ్ళీ సౌత్రాంతికులు అంటారు, మాధ్యమికులు అంటారు, యోగాచార్యులు అంటారు. అందరూ రకరకాలైనటువంటి సిద్ధాంతాలు దాంట్లో ఉన్నాయి. అప్పుడు బయలుదేరారు శంకరాచార్యులు. ఒరేయ్, నువ్వు అసలు ఇదంతా కనిపిస్తోంది ఏమీ లేదంటావు, కానీ కనిపించడానికి బేస్ అంటూ ఒకటి ఉండాలి కదా. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఈ వెనకాతల బేస్ అంటాను దీన్ని. ఈ బేస్ అనేది ఒకటి ఉంటే దీని మీద ఇప్పుడు ఈ బొమ్మ రాస్తాం, కాసేపు అది చెరిపేస్తాం, ఇంకో బొమ్మ రాస్తాం, అది చెరిపేస్తాం, ఇంకో బొమ్మ రాస్తాం. ఈ బొమ్మలన్నీ సరికాదను, కానీ బేస్ అయితే ఒకటి సరి కావాలి కదా. ఇప్పుడు మన వెనకాతల చూడండి, బ్యాక్ డ్రాప్ ఉంది చూసారా మీరు? ఆ గోడ వెనకాతలు ఉండేది, దాని మీద ఇప్పుడు ఆండాళ్ బొమ్మను వేశారు. నీకు అసలు అక్కడ బ్యాక్ డ్రాప్ ఒక బేస్ అంటూ ఉంటే కదా దాని మీద నువ్వేదో ఆధారం, ఒక ఆధారం అని ఉంటే దాని మీద నువ్వు ఏం వేసినా వేయచ్చు. ఇవాళ ఆండాళ్ళ బొమ్మ వేయచ్చు, మా ధనుర్మాస వ్రతం కనుక. దీన్ని పట్టుకెళ్ళి ఇంకొకరెవరో మరో కార్యక్రమం చేసుకుంటే అప్పుడు వాళ్ళకి కావలసిన బొమ్మ ఏదో వాళ్ళు వేసుకోవచ్చు. అసలంటూ ఉంటే దాని మీద నువ్వు ఏవి కావాలంటే అవి గీయచ్చు, అవి తీసేయచ్చు. ఆ పైన గీసేవన్నీ నిత్యము కాదు, కానీ బేస్ నిత్యం కావాలి.
ఒప్పుకుంటావా అడిగారు. ఇప్పుడు ఇక్కడ మన ఏమైనా బొమ్మ గీయగలమండి ఇలాగా? ఎందుకని? ఇక్కడ బేస్ ఏది, ఇక్కడ అసలు సపోర్ట్ ఏది, ఇక్కడ ఆధారం ఏది? ఇప్పుడు చూడండి, పైన ఇలాగ round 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 రౌండ్గా ఇంత అందంగా చుట్లు చుట్టారే, ఎంత బాగున్నాయి. ఇప్పుడు ఆయనకి ఇలా రౌండ్గా చూడదాం అనిపించింది కనుక ఇలా చుట్టాడు. ఇంకొక ఆయనకి ఇలా ఇలా అలా వంకర టింకరగా చూడదాం అనిపించవచ్చు, that's okay. ఇది శాశ్వతం కాదు, కానీ ఇది చుట్టడానికి వెనకాతలుండే ఆధారం అయితే శాశ్వతం కావాలి కదా. అంచేత అబ్బాయి, ఈవేళ ఇన్ని రంగురంగుల రకరకాల ప్రపంచం కనిపిస్తోందంటే వెనకాతల ఆధారం ఒక్కటి శాశ్వతం అని ఒప్పుకో. ఆ ఆధారానికి మనం పేరు పెడదాం, దానికి బ్రహ్మ అందాం. అది ఏమిటి అనేది వద్దు మనకి, బ్రహ్మ అని ఒక్కటి అందాం. ఆ బ్రహ్మ ఒక్కటి నిత్యమైతే దాని మీద వచ్చే మిగతావన్నీ కూడా వస్తుంటాయి పోతుంటాయి వస్తుంటాయి పోతుంటాయి, ఒప్పుకుంటావా అంటే వాడికి కూడా అది కొంచెం లాజికల్గానే అనిపించింది. ఓకే, అంటే బ్రహ్మ సత్యం జగన్ మిథ్యా. ఓకే, జగత్ మిథ్యా అనే దాని తర్వాత మాట్లాడదాం, ముందర బ్రహ్మ అయితే సత్యం అని ఒప్పుకుంటా ఒప్పుకోవా? ఒక్కటి ఒప్పుకుంటా అన్న, that's good. ఇప్పుడు అది ఒక్కటే ఒప్పుకున్నాం కదా, ఒక్కటే వాస్తవం అని చెప్పే వేదం ఎక్కడెక్కడైనా ఉంటే దాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేయొచ్చు కదా. అసలు బౌద్ధులు వేదాన్ని అంగీకరించలే, బౌద్ధులు వేదాన్ని ఖండించారు, విగ్రహారాధనని బౌద్ధులు ఖండించారు. దురదృష్టం ఏమిటంటే ఏ విగ్రహారాధనని బుద్ధుడు ఖండించాడు అంటున్నారో వాళ్ళు ఇవాళ బుద్ధుడి విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ, దేనికి పడితే దానికి, అయ్యి బాబోయ్ ఎన్ని విగ్రహాలు పెట్టేస్తున్నాడు, ఎన్ని విగ్రహాలు. టూరిజం అంటే బౌద్ధుడి విగ్రహమే. మన గవర్నమెంట్ వాళ్ళకి ఎందుకని ఇది మరీ పిచ్చెక్కిపోయింది. ఆశ్చర్యం చూశారండి, ఇది టూరిజం డెవలప్మెంట్ అనగానే అక్కడ బుద్ధుడి విగ్రహం పెడితే టూరిజం డెవలప్మెంట్ అని మన వాళ్ళ ఉద్దేశం. ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. ఉన్నవి లేనివి ఎన్నెన్ని అంటే నిజానికి ఆ వేదాన్ని, దైవాన్ని, ధర్మాన్ని ఇవాళ మనం అనుకునేటటువంటి దాన్ని ఖండించినటువంటి మహనీయుడైన, అయితే అప్పుడు ఖండించడానికి కూడా కారణం ఒకటి ఉందండి, దాని గురించి ఇప్పుడు మన చర్చ కాదు. అయితే ఆ బౌద్ధ మతాన్ని ఖండించి వచ్చినటువంటిది శంకరాచార్యుల వారి యొక్క అద్వైత మతం. అంచేత బ్రహ్మం ఒక్కటి ఒప్పుకున్నాడు కనుక ఆ ఒక్క బ్రహ్మని చెప్పేటటువంటి వేద మంత్రాలు ఎక్కడెక్కడున్నాయో అది కూడా మనం ఒప్పుకుందాం, మనకు పెద్ద సపోర్ట్ కూడా దొరికినట్టు అవుతుందాయా అన్నారు శంకరాచార్యులు వారు. ఓకే అన్నాడు.
వేదంలో ఒక భాగాన్ని ఆ రకంగా వాళ్ళు అంగీకరించగలిగారు, వారి చేత అంగీకరింపచేశారు. సరే, తర్వాత కాలంలో రామానుజాచార్యుల వారు వచ్చిన తర్వాత ఒక్కటి ఒప్పుకున్నావు కదా, ఒప్పుకున్నావు. ఆ ఒక్కటి కొన్నిటితోటి కలిసి ఉంటుందాయా ఎప్పుడును? ఏమండి మీరు రండి ఇలాగా అంటే లేచి వచ్చాడు. నిన్నొక్కడిని రమ్మంటే అవని నీ చేతులు ఎందుకు పట్టుకొచ్చావా నువ్వు? నిన్నొక్కడే రమ్మంటే నీ కాళ్ళు ఎందుకు పట్టుకొచ్చావా? నిన్నొక్కడిని రమ్మంటే నీ మొహం ఎందుకు పట్టుకొచ్చావా? అవని తీసేసిరా అంటే అంటే ఏమండి ఇప్పుడు మీరు ఒక్కరు అంటే మీరు ఒక్కరంటే ఒక్కరేనా? ఒక్కరంటే ఒక్కరేనా? అంటే ఒక్కరంటే ఒక్కడు కాకపోతే ఎన్నండి అంటే ఒక్కరంటే ఒక్కరే, కానీ ఎన్నింటితోటో కలిసి ఉన్న మీరొక్కరు, అవునా కదా? పాప ఆయన వచ్చేయండి సూటు బూటు వేసుకో, ఏయ్ సూటు బూటు వేసి ఎవడు రమ్మన్నాడు ఆయన? నేను ఒక్కడిని రమ్మంటే తీసేయి అంటే ఇదేం న్యాయం అండి? ఒక్కడంటే కొన్నిటితోటి కలిసి ఉంటాడా ఉండడా? అయితే బట్టలు విడదీయడానికి వీలైనవి, చేతులు కాళ్ళు విడదీయడానికి వీలు కానివి. ఇప్పుడు విడదీయచ్చు, వీలు కానివంటే అట్లీస్ట్ ఆ నిర్మాణంలో విడదీయడానికి వీలు కాకుండా ఏర్పడ్డవి. కానీ ఇవన్నీ కూడా డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ వన్, ఒకదానిలో ఉండేటటువంటి అనేక అంశాలు అని అంటాం మనం వీటిని. అంటే నేను ఇన్నిటితోటి కలిసి ఉన్నా అంటారా అనరా మీరు? నేను చెయ్యి నేను కాలు అంటారా ఎప్పుడైనా? నాది చెయ్యి నాది కాలు అంటే నేను చేతులతో కాళ్లతో పళ్ళతో నాల్కతో ముక్కుతో కళ్ళతో జుట్టుతో స్కిన్తో కలిసి ఉన్నాను అంటారా అనరా? కనుక ఒక్కటి అనంటే కొన్నిటితో కూడుకున్న ఒక్కటే అవుతుంది ఎప్పుడు కూడా. సంస్కృత భాషలో కూడుకొనినా అని అనాలంటే విశిష్ట అని అంటామండి. ఒక్కటి రెండు కాదు అంటే అద్వైతము అంటాము. కనుక అద్వైతము ఒక్కటి, ఏమొక్కటి? బ్రహ్మమొక్కటి, పరబ్రహ్మమొక్కటి. గుడ్. బ్రహ్మం ఒక్కటంటే ఒక్కటే. బ్రహ్మలు ఎంతమంది ఉంటారు? ఒక్కడే ఉంటాడు. సూర్యులు ఎంతమంది? ఒక్కడే ఉంటాడు. బ్రహ్మలు కూడా ఒక్కడే ఉంటాడు. కానీ ఆ ఒక్క బ్రహ్మ ఎట్లా ఉంటాడు?
కూడుకుని ఉంటాడు. వేటితో? మీ అందరితో కూడుకుని ఉంటాడు, మా అందరితో కూడుకుని ఉంటాడు, ఈ ప్రకృతితో కూడుకుని ఉంటాడు. కనుక ప్రకృతి జీవులతో కూడుకున్నవాడు ఎందరు? ఒక్కడే. కనుక అద్వైతమే. నువ్వు చెప్పినట్టుగా ఒక్కడే బ్రహ్మమయ్యా, కానీ ఆ ఒక్క బ్రహ్మం ఎప్పుడు వీటితో కలిసి ఉంటాడు అని జ్ఞాపకం పెట్టుకో. కనుక ఆయన ఒక విశిష్టము, విశిష్టమైన తత్వము, విశిష్టాద్వైతం అంటారు. ఇది రామానుజుల వారు ఎస్టాబ్లిష్ చేసింది. దాని తర్వాత మధ్వాచార్యుల వారు వచ్చారు. అయ్యా ఒక్కటి ఒకదాంతో కూడుకుని ఉంటాడు, వేరు కాదు అని అంటే వేరు కాకుండా ఎలా ఉంటారండి? ప్రకృతి పరమాత్మ ఒకటి ఎలా అవుతారు? అవరు రెండు వేరు కదా. జీవుడు దేవుడు ఒకటెలా అవుతారు? వేరు కదా. వేరంటే వేరే, ద్వైతమైంది. వేరంటే వేరు, ద్వైతం. లేదు ఒక్కటంటే అద్వైతం. మీరు వేరు అనొచ్చండి, చెయ్యి వేరు నువ్వు వేరే, కాలు వేరు నువ్వు వేరే, కానీ కలెక్టివ్గా నువ్వు ఒకటి. అది వేరు అనొచ్చు, ఒక్కటి అనొచ్చు. అనొచ్చా కూడదా? అనొచ్చు. ఇది విశిష్ట అద్వైతం అంట. ఇవన్నీ అందులోంచి వచ్చినటువంటి భిన్న భిన్న మతములు అని మనం అంటామన్నమాట. ఇలాంటి మత ప్రవర్తక ఆచార్యులు వారంతా కూడాను ఈ ముగ్గురు ఆచార్యుల్ని త్రిమతాచార్యులు అని మనం అంటూ ఉంటాం. వారు ఒప్పుకున్నవేవో అవే మనం అంగీకరిస్తాం. వారికి కనిపించక తర్వాత వాళ్ళు ఎవరో చెప్పిన వాటిని మనం అంగీకరించం. ముగ్గురు ఆచార్యులో ఎవరు చెప్పినా మనకు అంగీకారమే. ఈ ముగ్గురు ఆచార్యులు కూడా అంగీకరించినటువంటి ఉపనిషత్స్ ఒక 14 ఉన్నాయి. వాటిని వారి వారి యొక్క భాష్యాలలో ఈ ముగ్గురు కూడా చెప్పినటువంటి భాష్యాలు ఉన్నాయి. అవి అన్క్వశ్చనబుల్ భాష్యాలు అన్నమాట. మిగతావన్నీ వారి కృతులా కావా అనేది మనకి డౌటే. కానీ ఉపనిషత్తులకి రాసిన భాష్యం కానీ, బ్రహ్మసూత్రాలకి రాసిన భాష్యం కానీ, భగవద్గీతలకి రాసిన భాష్యాలు కానీ వారు వారు రాసినవి కనుక ఇవి వారి కృతులు అవును కాదు అని ఎవరూ చెప్పడానికి సాహసించే వీలు లేదన్నమాట. అయితే వారు చేసినవిగా చెప్పే అనేక రకాల స్తోత్రాలు లాంటివన్నీ ఉంటాయి. ఏమో అవి వారు చేసినవో వారి పేర మరికొందరు ఎవరైనా చేసినవో వాటిలో మాత్రం చాలా రకాల డౌట్స్ ఉంటాయి. కానీ ఈ భాష్యాల్లో మాత్రం సందేహం లేదు. వాటిల్లో వారు చేసినటువంటి కొటేషన్స్ ఉంటాయి. వాటిని బట్టి మనం చూసినట్టయితే మొత్తం 14 ఉపనిషత్స్. వాటికి అందంగా పేర్లు చెప్పారు మన వాళ్ళు. ఈశ, కేన, కఠ, ప్రశ్న.